ఇద్దరు పనివాళ్ళు నీతి కథ. ఒక ఊరిలో ఒక జమీందారు ఉండేవాడు. అతని పంట పొలాలకు ప్రక్కనే ఉన్న బావిలోంచి నీరు తోడడానికి ఒకరు, అలాగే చేలకు కాపలాగా ఉండడానికి మరొకరు, ఇద్దరు పనివాళ్లు అవసరమయ్యారు. చివరకు నీరు తోడడానికి రామయ్యను, కాపలాదారుడిగా సోమయ్యను ఇద్దరికీ చెరో పాతిక వరహాల జీతానికి నియమించుకున్నాడు. ఆనాటి నుండి రామయ్య క్రమం తప్పకుండా పంట చేలకు నీళ్లు తోడేవాడు. సోమయ్య కాపలా కాస్తూ చేల చుట్టూ తిరిగేవాడు. అయితే రాను రాను ముఖ్యమైన సమయాలలో చేల దగ్గర సోమయ్య కనిపించడం లేదని, రామయ్య పంటకు అవసరం లేనప్పుడు కూడా నీరు తోడి వృధా చేస్తున్నాడని కొందరు మిత్రులు జమీందారుకు ఫిర్యాదు చేయసాగారు. ఓసారి తన పంటలను చూసుకోవడానికి జమీందారు ఇంటి నుంచి బయలుదేరాడు. మార్గమధ్యలో హఠాత్తుగా వర్షం కురవడం మొదలైంది. దూరంలో కనిపిస్తున్న చిన్న ఇంటి దగ్గరకు అతను పరుగు తీశాడు. అప్పటికే ఆ ఇంటి దగ్గర తను నియమించిన కాపలాదారుడు కనిపించాడు. సోమయ్య, నువ్వేమిటి ఇక్కడున్నావు అని అడిగాడు జమీందారు.
అయ్యా, ఇంతలా వర్షం పడుతుంటే చేలలోకి ఎవరూ పోరనే ఉద్దేశంతో ఇక్కడే ఉన్నాను
అని చెప్పాడు కాపలాదారుడు. మరి నీరు పోసే రామయ్య ఎక్కడా అని అడిగాడు జమీందారు.
అతను ఒట్టి చేదస్తపు మనిషిలా ఉన్నాడు. వర్షం పడుతున్నా చేను దగ్గరే ఉన్నాడు.
అని బదులిచ్చాడు కాపలాదారుడు. అతను అక్కడ ఏమి చేస్తున్నాడో చూద్దామని బయలుదేరి వెళ్ళాడు జమీందారు. వర్షంలో తడుస్తూ మరీ మొక్కలకు నీరు పోస్తూ రామయ్య కనిపించాడు. ఇద్దరూ చేసే పనులలో ఏదో లోపం ఉందని జమీందారుకు అర్థమైంది. కాసేపు అదేంటో ఆలోచించాడు. తర్వాత రామయ్య సోమయ్యలను దగ్గరకు పిలిచి జమీందారు ఇలా అన్నాడు. సోమయ్య, నిజానికి కాపలాదారునికి కాలంతో నిమిత్తం ఉండకూడదు. కాని నీవు వర్షం పడుతుందని చేను దగ్గరకు రాకుండా ఇంటి దగ్గరే ఉన్నావు. రామయ్య, నీరు పోసేవాడికి సమయ సమయాల విచక్షణా జ్ఞానం అవసరం. ఇంత జోరుగా వాన కురుస్తున్నా నీవు మానకుండా చేలకు నీరు పెడుతూనే ఉన్నావు. మీ ఇద్దరి చిత్తశుద్ధి తారుమారుగా ఉంది. అంటే కాపలాదారుడికి ఉండవలసిన లక్షణాలు రామయ్యలోనూ, నీరు తోడేవాడికి ఉండవలసిన లక్షణాలు సోమయ్యలోనూ ఉన్నాయి. అందుకే మీ ఇద్దరి పనులను ఇటు నుంచి అటు మారుస్తున్నాను. రేపటి నుంచి రామయ్య కాపలాదారుగా, సోమయ్య నీరు తోడే పని చేయాలి అన్నాడు జమీందారు. ఆ తర్వాత నుండి జమీందారు చెప్పినట్టే రామయ్య సోమయ్యలు తమ తమ పనులను ఇష్టంతోనూ చాలా బాధ్యతగానూ నిర్వహించడంతో ఆ ఏడాది పంటలపై లాభాలు కూడా బాగా వచ్చాయి. వారి జీతమూ రెట్టింపయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరు చేయగల పనిని వారికే అప్పగిస్తే మంచి ఫలితాలు వస్తాయి.
నక్క కొంగ ఎత్తుకు పై ఎత్తు. ఒకానొక అడవిలో నక్క కొంగ మంచి మిత్రులుగా మెలిగేవారు. ఒకరోజు నక్క తన మిత్రుడైన కొంగను భోజనానికి ఆహ్వానించింది.
మిత్రమా, నీవు తప్పకుండా రావాలి, నీకిష్టమైనది చేసి పెడతాను
అంటూ మరీ మరీ చెప్పింది.
నీవు మరీ అన్నిసార్లు చెప్పాలా? నేను ఖచ్చితంగా వస్తాను. మనం తింటూ కబుర్లు చెప్పుకుంటూ హాయిగా గడుపుదాం
అని కొంగ సంతోషంగా ఒప్పుకుంది. సాయంత్రం నక్క భోజనం తయారు చేయడం మొదలుపెట్టింది. నక్కకు అత్యాశ ఎక్కువ. కొంగను భోజనానికైతే పిలిచింది, కాని అది ఎక్కువ తినేస్తుందేమో అని భయం పట్టుకుంది. తీవ్రంగా ఆలోచించి ఒక పథకం సిద్ధం చేసుకుంది. అనుకున్న సమయానికి కొంగ నక్క ఇంటికి వచ్చింది.
అబ్బా, గుమగుమల వాసనలు వస్తున్నాయి. వెంటనే తినేయాలని నోరూరుతుంది
అంది కొంగ.
ఒక్క క్షణం ఆగు మిత్రమా, వెంటనే సిద్ధం చేస్తాను
అని నక్క హడావుడి చేసింది. ఇద్దరు మిత్రులు భోజనానికి రెడీ అయ్యారు. నక్క ఇద్దరికీ భోజనం చదునైన పళ్ళాలలో పెట్టింది. పళ్ళెం అలా చదునుగా ఉండడంతో కొంగ తన పొడవైన ముక్కుతో తినలేకపోయింది. పాపం, ఏదో కష్టపడుతూ కొంచెం కొంచెం ప్రయత్నించినా అస్సలు సాధ్యపడలేదు. నక్క మటుకు పళ్ళెం నాక్కుని నాక్కుని మొత్తం తినేసింది. కొంగ నిరాశగా ఆకలితోనే ఇంటికి వెళ్లిపోయింది. కొంగ భోజనం కూడా తనకే మిగిలిపోయినందుకు నక్క చాలా ఆనందపడింది. కొన్ని రోజులు గడిచాయి. ఈసారి కొంగ నక్కని భోజనానికి పిలిచింది.
నేను నీ పిలుపు కోసమే ఎదురు చూస్తున్నాను, తప్పకుండా వస్తాను
అని నక్క మాట ఇచ్చింది. అనుకున్న సమయానికంటే ముందే నక్క కొంగ ఇంటికి వెళ్ళింది.
ఆహా, ఇల్లు వంట సువాసనలతో గుమగుమలాడిపోతుంది. ఇక ఆగడం నా వల్ల కాదు, తొందరగా తినేద్దాం రామిత్రమా
అంటూ హడావుడి చేసింది.
తొందరపడకు, సిద్ధం చేయనియ్యి
అని కొంగ తను చేసిన ఆహారాన్ని రెండు కూజాలలో ఉంచింది. కూజా మెడ పొడుగ్గా ఉండడంతో అందులోకి తలపట్టక నక్క తినలేకపోయింది. కాని కొంగ మట్టుకు తన పొడవైన ముక్కు కూజాలోకి ముంచుకుని హాయిగా అంతా లాగించేసింది. తినడానికి ఎంత ప్రయత్నించినా సాధ్యపడక ఆ రోజు నక్క ఆకలితో ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఇతరులతో ఎలా ప్రవర్తిస్తామో వారు మనతో అలాగే ఉంటారు. నక్క జిత్తులు. ఒకానొక అడవిలో చాలా శక్తివంతమైన సింహం ఒకటి ఉండేది. ఒకరోజు అది జింకను వేటాడి దాన్ని తన గుహ దగ్గరకు తీసుకుని వచ్చి తీరిగ్గా తినసాగింది. అప్పుడే అటుగా వచ్చిన జిత్తులు మారి నక్క ఆ ఆహారాన్ని చూసి గుహ ముందు అటు ఇటు తిరగడం మొదలుపెట్టింది. ఎంతసేపటికి ఆ సింహం తనను గమనించకపోవడంతో నక్క మనసులో ఇలా అనుకుంది.
అయ్యయ్యో, ఆ జింకను మొత్తం ఒక్కడే తినేస్తున్నాడే. నేను ఒకదాన్ని ఇక్కడ కాలుగాలిన పిల్లలా తిరుగుతున్నా పట్టించుకోవడం లేదే. ఆకలితో చచ్చేలా ఉన్నాను. ఇప్పుడేం చెయ్యాలి?
కొంచెం సేపటి తర్వాత దూరంగా పచార్లు చేస్తున్న నక్కను సింహం చూసింది. అది అక్కడ జింక మాంసం కోసమే ఎదురు చూస్తున్నదని పసిగట్టింది. అయినా నక్క యొక్క నిజమైన ఉద్దేశ్యం తనకేం తెలియనట్టు అదేం చెబుతుందో విందామని ఇలా అడిగింది.
ఏమి చేస్తున్నావు అక్కడ?
ఆ అడవిరాజా, ఇక నుండి నేను మీ సేవకుడిగా మారాలనుకుంటున్నాను. మీరు చెప్పిన పనులన్నీ చేసి ఇక్కడే ఏదో ఒక మూలన పడి ఉంటాను. దయచేసి నాకు ఈ అవకాశం ఇవ్వండి, కాదనకండి
అంటూ బ్రతిమలాడింది నక్క.
నాకు సేవకుడిగానా? నేను నమ్మను. నిజం చెప్పు, నా వేటను పంచుకోవడానికే ఈ మాటలు చెప్పడం లేదు?
ఆ అయ్యయ్యో, అంత మాట అనకండి. ఇప్పుడు ఆ జింకను తినాలనే కోరిక ఎంత మాత్రమూ లేదు. నన్ను నమ్మండి. ఇక నా జీవితం మీ సేవకే అంకితం. ఒట్టు.
సరేలే, నీవు ఒట్టు పెట్టాక నేను నమ్మకుండా ఉండగలనా? ఈ ఆహారం మీద నీకు ఆశ లేదని నాకు అర్థమైంది. ముందు దీన్ని మొత్తం తినేని, తర్వాత ఖాళీగా కూర్చుని కబుర్లు చెప్పుకుందాం
అని నక్కను ఏడిపిస్తూ మరీ ఆనందంగా భోజనం తినసాగింది సింహం. పైకి ఒట్టొట్టి మాటలైతే చెప్పి బాగానే నవ్వింది. కాని మృగరాజు ఒక్కడే ఆహారాన్నంతా తన కళ్ల ముందే తినేస్తుండడంతో లోలోపల భోరున విలపించసాగింది నక్క. చివరికి ఆ నక్క వలన తనకు ఎలాంటి ఉపయోగం లేకపోయినా పోనీలే అనే జాలితో తనకు సేవకుడిగా ఉండడానికి అనుమతించి మిగిలిన ఆహారాన్ని తినమన్నది సింహం. ఆనాటి నుండి సింహం వేటాడినప్పుడల్లా నక్క కూడా పూర్తిగా తింటూ కడుపు నింపుకోసాగింది. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. రోజూ మాంసం తినడం వల్ల నక్క బలంగా తయారైంది. దానికి బాగా గర్వం పెరిగిపోయింది. ఇప్పుడు అది అడవిలోని మిగిలిన జంతువులపై వేట ప్రారంభించింది. అదే అహంకారంతో సింహంతో ఇలా అన్నది.
ఈరోజు మీరు విశ్రాంతి తీసుకోండి, నేను వేటాడుతాను. నేను తినగా మిగిలిన మాంసాన్ని మీరు తిందురుగాని.
ఇది విన్న సింహానికి చాలా కోపం వచ్చింది. కాని కోపాన్ని దిగమింగుకుని నక్కకు ఒక గుణపాఠం చెప్పాలనుకుంది.
చాలా మంచి విషయం చెప్పావు. ఈ రోజు నేను దున్నని తినాలనుకుంటున్నాను. నీవు కూడా దానినే వేటాడుతావు కదూ?
ఆ అవునవును, ఈ అడవిలో నేను ఎంత శక్తివంతమైన దానినో చూస్తారుగా
అని అక్కడి నుండి పరుగు తీసింది. ఒంటరిగా మేత మేస్తున్న దున్నపోతును చూసి వేట ప్రారంభించింది. కాని బలంగా ఉన్న దున్నపోతు నక్కకు ఆ అవకాశం ఇవ్వలేదు. తన వాడి అయిన కొమ్ములతో నక్కను కొల్లబొడి చేసింది. నక్క అరుచుకుంటూ అక్కడి నుండి పారిపోయి గుహ దగ్గరకు చేరుకుంది.
ఏమైంది? నాకు చాలా ఆకలిగా ఉంది. దున్న ఎక్కడ ఉంది
అని సింహం అడిగింది.
ఆ మృగరాజా, నేను చాలా మోసపోయాను. మీలాగే నన్ను నేను ఊహించుకుని చాలా పెద్ద తప్పు చేశాను. ఆ నన్ను క్షమించండి.
జీతులు మారి, నీ మీద జాలిపడి నిన్ను నాతో ఉండనిచ్చినందుకు నీవు నన్నే బెదిరించడం ప్రారంభించావు. నీకు సరైనదే జరిగినది. పో ఇక నుంచి.
అని గాండ్రించింది. మృగరాజు కోపాన్ని చూసి భయపడిన నక్క ఇక చేసేది లేక మూలుగుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఈ కథలో నీతి ఏమిటంటే, మన సామర్థ్యాలను మనం ఎప్పుడూ సరిగ్గా అంచనా వేయాలి. అలాగే ఎదుటి వారితో అవివేకంగా వ్యవహరించకూడదు. కుక్క తెలివి నీతి కథ. ఓనాడు ఒక కుక్క తప్పిపోయి అడవికి చేరింది. అది చాలా తెలివిగల కుక్క. అయినా కూడా ఆ ప్రాంతం కొత్త కావడంతో ఏ క్షణం ఎటు నుంచి ప్రమాదం ముంచుకొస్తుందోనని బిక్కుబిక్కుమంటూ గడపసాగింది. అది ఊహించినట్టుగానే పెద్ద పులి ఒకటి తన వైపే రావడం గమనించింది. ఒక్కసారిగా తన ఊపిరి ఆగిపోయినంత పనైంది.
ఈ రోజే నాకు ఆఖరి రోజు అనుకుంటా. తెలియక అడవులకు వచ్చి ప్రాణం మీదకు తెచ్చుకున్నాను
అని తన వైపే వస్తున్న పులిని చూస్తూ భయపడసాగింది. అప్పుడే దానికి దగ్గరలో కొన్ని ఎముకలు పడి ఉండడం గమనించింది. వెంటనే దానికో బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. ఆ ఎముకను ఒక దానిని కొరుకుతూ తనను సమీపిస్తున్న పులికి వినిపించేలా ఇలా అన్నది.
వావ్, పులి మాంసం చాలా బాగుంది. నేనిప్పటి వరకు ఇంత రుచికరమైన ఆహారం తినలేదు.
చెట్టుచాటుగా పులి వింటూ ఉండడం గమనించిన కుక్క మళ్లీ ఇలా గట్టిగా అన్నది.
కానీ ఏం చేయను, నా ఆకలి సగమే తీరింది. ఇంకో పులి ఏదైనా ఇటుగా వస్తే దానిని కూడా చంపి తిని నా ఆకలి పూర్తిగా తీర్చుకుంటాను.
కుక్క మాటలు విన్న పెద్ద పులి ఆలోచనలో పడింది.
ఈ కుక్క మామూలుది కాదు, పులిని వేటాడి తిన్నది. ఇంకా ఇక్కడే ఉంటే నా ప్రాణానికే ప్రమాదం
అని భయపడి అక్కడి నుండి పరుగు తీసింది. అలా పారిపోతున్న పెద్ద పులిని చూసి కుక్క ఊపిరి పీల్చుకుని హాయిగా నవ్వుకుంది. అయితే చెట్టు మీద కూర్చున్న కోతి ఒకటి ఇదంతా చూసింది. చూసిందేదో చూసి ఊరుకోకుండా,
పులిరాజా నాతో స్నేహం చేయాలన్నా, ఇక జీవితంలో పెద్ద పెద్ద జంతువుల నుంచి నాకు ఎలాంటి ప్రమాదం రాకూడదన్నా ఇదే సరైన అవకాశం. నేను ఈ విషయం వెంటనే ఆయనకు చెప్పి మెప్పు పొందాలి.
అని భావించి పులి స్థావరానికి వెళ్ళింది. కుక్క ఆయనను ఎలా మోసం చేసిందో తను చెట్టు మీద కూర్చుని చూసిందంతా పులికి పూసగుచ్చినట్లు వివరించింది కోతి. అది విన్న పెద్ద పులి కోపంతో గట్టిగా గర్జించింది.
నాతోని ఆటలా? ఇప్పుడే దాని సంగతి చూస్తాను, పద
అని పులి కోతి కుక్క దగ్గరకు బయలుదేరాయి. పెద్ద పులి కోతి కలిసి వస్తూ ఉండడం చూసిన కుక్క పెద్ద ప్రమాదాన్నే ఊహించింది. తన తెలివికి పదును పెట్టి ధైర్యంగా ఇలా అన్నది.
ఓ కోతి మిత్రమా, పెద్ద పులిని తీసుకుని రమ్మని నిన్ను పంపి గంట అయింది. నీ మాయ మాటలతో దాన్ని ఒప్పించడానికి ఆలస్యం అయినట్టుంది. సరేలే, త్వరగా దాన్నిటి పంపించు, నాకు చాలా ఆకలిగా ఉంది.
అది విన్న పులి వెన్నులో వణుకు మొదలైంది. కోతి తనను మోసం చేసిందని భావించింది. తన పంజాతో దాన్ని ఒక్కటిచ్చుకుని మళ్లీ వెనక్కి తిరిగి చూడకుండా ఒక్కటే పరుగు తీసింది. చూసారా మిత్రులారా, మన చుట్టూ ఇలాంటి కోతులు చాలా ఉంటాయి. వాటిని గుర్తించి జాగ్రత్తగా ఉండాలి. ఇంకో విషయం ఏమిటంటే, తెలివిని మించిన ఆయుధం మరొకటి లేదు.